నమస్కారం, PRAJA DARSINITV news ఛానల్కి స్వాగతం. వేంసూరు మేజర్ గ్రామ పంచాయతీలో ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీ పథకాల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో సత్తుపల్లి నియోజకవర్గం MLA డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ పాల్గొన్నారు. అర్హులు గల ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు అందుతాయి. ఎవరు ఎటువంటి లంచాలు ఇవ్వద్దు. ముఖ్యంగా కళ్యాణలక్ష్మి పథకం, రైతు బీమా పథకం మరియు డెత్ సర్టిఫికేట్ కొరకు కొంతమంది డబ్బులు పేదవారి నుండి వసూలు చేస్తున్నారు అని తెలిసింది. ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఎవరైనా అడ్డదారులు తొక్కుతూ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకువస్తే వదిలే ప్రసక్తి లేదు అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఫైజుద్దీన్, ఎంఆర్ఓ, డిటి, ఎస్ఐ మరియు వేంసూరు మండల కాంగ్రెస్ నాయకులు, గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
మన రాజకీయ నాయకులకు, గ్రామ పెద్దలకు, అధికారులకి, మరి వేంసూరు సహోదర సహోదరీమణులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను తర్వాత మొట్టమొదటిసారిగా ఇంత మంచి ప్రోగ్రాంకి అటెండ్ అవుతున్నందుకు ఎంతో సంతోషంగా, ఎంతో గర్వంగా ఉంది. ఎందుకంటే మీరందరూ కూడా నమ్మకం ఉంచి, విశ్వాసం ఉంచి, మీ ఇంటి ఆడపడుచుగా భావించి, ఎంతో ప్రేమ, ఆదరణ, అభిమానం చూపించి నన్ను ఒక మహిళనైనా సరే ఈమె మాకు MLAగా వస్తే మాకు మంచి జరుగుతుంది, మాకు అభివృద్ధి ఫలాలన్నీ అందుతాయి అని విశ్వాసం ఉంచి, వీళ్ళు సేవ చేసే కుటుంబం అని గుర్తించి మహిళనైనా సరే నన్ను MLA గెలిపించారు. సత్తుపల్లి నియోజకవర్గ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక మహిళని MLAగా గెలిపించిన ఘనత మీకు దక్కుతుంది. కనుక మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనం మన మేనిఫెస్టోలో ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం జరిగింది మన సోనియా గాంధీ గారు 6 గ్యారెంటీల గురించి. 6 గ్యారెంటీలను కూడా ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల లోపలే అమలు చేస్తామని చెప్పారు. ఆ దిశలో భాగంగా ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల్లోనే 2 గ్యారెంటీలు అమలు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలందరికీ ఉచిత ప్రయాణం. ఎంతమంది వెళ్ళారు? వెళ్ళట్లేదా? మేము కూడా ఫస్ట్ రోజు వెళ్ళొచ్చాం కల్లూరు దాకా. కనుక మనకి ఉద్యోగాలు చేసుకుంటూ రోజు అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా మనం పేద తరగతి, మధ్య తరగతి మహిళలే ప్రయాణాలు చేస్తూ ఉంటారు. వీళ్ళకి వచ్చే జీతాల్లో చాలా భాగం మనకి ఆటో ఛార్జీలు, బస్ ఛార్జీల కింద ఇంతకుముందు ఖర్చు అయ్యేది. ఇప్పుడు అదంతా మిగులుతుంది, అవునా కాదా? అందుకని మనం సోనియా గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి మనం చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది.
అలాగే రెండో పథకం మీ అందరికీ తెలుసు, రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టింది ఎవరు? ఎవరో చెప్పండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో హయాంలోనే ప్రవేశపెట్టారు. ఎందుకంటే ఆయన స్వతహాగా వైద్యుడైనందువల్ల ఆయన పాదయాత్ర చేసిన సందర్భంలో గమనించారు, ఎంతో మంది పేదలు సరైన వైద్య సౌకర్యాలు లేక, చికిత్స లేక, ఎందుకంటే వచ్చే ఏమో ఖరీదైన జబ్బులు, ట్రీట్మెంట్ ఏమో వాళ్ళకి ఉచితంగా లేదు, సౌకర్యాలు లేవు. అందుకని ఆయన రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టడం జరిగింది. దాని ద్వారా ఉభయ రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు ఎన్నో లక్షల మంది ప్రాణాలు కాపాడబడ్డాయి. అవునా కాదా? మన ఇంట్లో కూడా, మన పక్కింట్లో, మన వార్డులో, మన వీధి, మన ఊళ్ళో కూడా ఎంతో మంది ఆరోగ్యశ్రీ కింద చికిత్స చేయించుకొని ఇప్పటికీ చేయించుకుంటూనే ఉన్నారు. ఎన్నో వేల మంది, లక్షల మంది ప్రాణాలు కాపాడబడ్డాయి. మరి ఈ సందర్భంగా ఆయనకి ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుందాం. అదేవిధంగా ఇప్పుడు ఖర్చులు పెరిగినాయి. ఆ నేపథ్యంలో మన చేతి నుంచి మన రేవంత్ రెడ్డి గారు మరి 10 లక్షలకు పెంచడం జరిగింది. దీనివల్ల ఇంకా ఇంకా కొన్ని లక్షల మంది ప్రాణాలు కాపాడబడతాయి. అందుకని ఆయనకు, సోనియమ్మ గారికి మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. అలాగే అందరికీ చాలా డౌట్లు వచ్చినాయి, చాలా మంది దుష్ప్రచారాలు చేశారు, వీళ్ళు అన్ని ఒట్టొట్టి హామీలు ఇచ్చారు, ఇవి అమలు అవ్వవని. దానికి విరుగుడుగా ఖచ్చితంగా నెల కూడా గడవలేదు పూర్తిగా అధికారం స్వీకరించి మరి 100 రోజుల లోపల అమలు చేస్తామన్న మాట నిలబెట్టుకోవడం కోసం మనం ప్రజాపాలన ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ప్రజాపాలన ప్రోగ్రాంలో భాగంగా మనకి అధికారులు మొత్తం అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు మన ఊరికి రావడం జరిగింది. మనందరికీ తెలుసు, మనం ఏ అప్లికేషన్ అంటే మనకి ఇది ఇల్లు కావాలి, లేకపోతే పెన్షన్ కావాలి, రేషన్ కార్డు కావాలి, ఏ అధికారిని కలవాలి తెలియదు, దానికి ఏమేమి సర్టిఫికేట్స్ అవసరమవుతాయో తెలియదు. మనం వెళ్ళిన టైంలో అధికారులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అధికార యంత్రాంగమే మన ముందుకు వచ్చి మనవి విన్నతులన్నీ స్వీకరించి స్క్రూటినీ చేసి ఖచ్చితంగా అర్హులైన వాళ్ళకి పథకాలు అందించే దిశగా ప్రజాపాలన ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఎన్నో అప్లికేషన్స్ అవసరం లేదు, అన్నీ కూడా మనకు ఒకే అప్లికేషన్ ఫామ్ మీ చేతుల్లో ఉన్నాయి. 5 పథకాలు కూడా దాంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. అది కూడా చాలా సింపుల్గా అందరికి అర్థమయ్యేలాగే ఉంది. మనకి దానికి నింపిన తర్వాత ఒక Aadhaar card xerox, ration card xerox, ఒక ఫోటో ఇస్తే చాలు. ఒకవేళ రేషన్ కార్డులు చాలా మందికి కొత్తవి రాలేదు, రాని వాళ్ళు ఎలా అని బెంగపడిన అవసరం లేదు. రేషన్ కార్డు కోసం కూడా ఇంకొక తెల్ల కాగితం మీద మీరు అప్లికేషన్ రాసి పక్కన కౌంటర్లో ఇవ్వచ్చు, అవి కూడా తొందరలోనే వస్తాయి. కార్డు కోసం మీరు ఒక అప్లికేషన్ రాసి ఇవ్వండి, ఇది కూడా సరిపోతుంది. మనకి అది ఇచ్చిన తర్వాత రిసిప్ట్ ఇస్తారు, ఆ రిసిప్ట్ మాత్రం జాగ్రత్త పెట్టుకోండి. తర్వాత ఇంకొక ముఖ్య విషయం, జిల్లాల్లో ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది అని టెన్షన్ లేదు. ఉన్నదే మీరు అటాచ్ చేయండి. తర్వాత మీరు గతంలో లా కాదు, ఇప్పుడు ఖచ్చితంగా సర్వేల ప్రకారం ఎవరైతే నిజంగా అర్హులు, ఎవరైతే నిరుపేదలు గుర్తించి వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఖచ్చితంగా సంక్షేమ ఫలాలు అందుబాటులోకి వస్తాయి. ఇది మాత్రం మీరు, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం, పేదల పక్షాన ఉంటుంది, బడుగు బలహీన వర్గాల పక్షాన ఉంటుంది. అందుకని ఖచ్చితంగా అర్హులైన వాళ్ళకే ఫలాలు అందుతాయని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఈ దిశగా మేము ఎంత దూరమైనా వెళ్ళి పోరాటం చేసి మీ అందరికీ అందేలాగా చేస్తాను. మీ అభివృద్ధికి నేను ఎప్పుడు తోడుంటాను. అలాగే ఇంతకుముందు ఏ విధంగా అయితే నేను కానీ దయానంద్ గారు కానీ నిత్యం మీకు అందుబాటులో ఉంటూ మీకు సేవలు చేశామో, ఇక ముందు కూడా ఇంకా మా బాధ్యత పెరిగింది, మా బాధ్యత ఇంకా పెరిగింది. ఇప్పుడు మేము పాలకులం కాదు, మీ సేవకులం, గుర్తుంచుకోండి. మీరు ఎప్పుడైనా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ ఒక్క పథకాలనే కాదు, ఏ సమస్యకైనా నిరభ్యంతరంగా సంప్రదించి మీరు మా ద్వారా సేవలు పొందవచ్చని మీ అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటానని మీ అందరికీ మనవి చేస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరి ఒకసారి తెలియజేస్తున్నాను.
Audio Jungle.